అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి సెప్టెంబర్ ముప్పై అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఏవారంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి అండి. మన గురుగారి పేరు వచ్చి కుమార్ స్వామి గారు. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురువుగారు అండి. సమస్య మీది, పరిష్కారం మన గురువుగారి దగ్గర కలదు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున వీరికి అవమానం అనేది జరగాలో అది జరగకుండా అయిపోతుంది. కుజుడు వీరికి రేపటి రోజున ధనవృద్ధిని పొందిస్తున్నాడు. ఎక్కడైతే వీరికి ప్రాపర్టీ అనేది ఉంటుందో అది అభివృద్ధి అనేది జరగబోతుంది. వీరికి చాలా ఇంట్రెస్టింగ్ విషయంగా ఇప్పుడు ఉండబోతుందని చెప్పుకోవాలి. వీళ్ళ చుట్టూ కూడా దుఃఖ సంఘటనలు అనేవి ఎదురైనా అవి మాత్రం వీరిని దుఃఖంలోకి నెట్టివేయవు. వీరికి అంతా కూడా అనుకూలత, శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. సూర్యుడి యొక్క అనుగ్రహం చేత ఈ రాశి వ్యక్తులకి రేపటి రోజున ధనం పరంగా అన్ని అనుకూల పరిస్థితులు అనేవి ఏర్పడబోతున్నాయి. మీరు చేసే ప్రతి పని కూడా నెరవేరబోతుంది. ముఖ్యంగా వీరికి ఇప్పుడు హయ్యర్ అఫీషియల్స్ ద్వారా కూడా అనుకూలవంతంగా లాభం అనేది కలగబోతుంది. ఇక్కడ ఈ రాశి వారికి వ్యక్తులకు సూర్యుడి యొక్క అనుగ్రహం కారణంగా రేపటి రోజున వీరికి ఉండే లేజినెస్ అనేది తొలగిపోతుంది. వీరికి ఉండేటువంటి బాధలు, ఇబ్బందుల నుండి వీరు బయటపడగలుగుతారు. సన్నిహితులు, స్నేహితుల నుండి వీరికి ఇబ్బందుల నుండి బయటపడే విధంగా వారు వీళ్ళకి హెల్ప్ అనేది అందించబోతున్నారు. ధనపరంగా ఉండేటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఖర్చులు కూడా తొలగిపోతాయి. వీళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ నుండి బయటపడతారు. ముఖ్యంగా వీరి మైండ్ సెట్ అనేది చాలా అద్భుతంగా మారబోతుంది. ఇక ఈ రాశి వాళ్ళకి షార్ట్ మైండ్ సెట్ అనేది జరగ పెరగబోతుందండి. అంటే ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున స్థిరత్వం అనేది పెరుగుతుంది. సూర్యుడి యొక్క అనుగ్రహం కారణంగా సోమరితనం నుండి బయటపడతారు. వీరు ముఖ్యంగా గొడవల నుండి బయటపడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. డబ్బులను వృధా చేసేటువంటి అలవాటు నుండి డబ్బులను సేవింగ్స్ చేయాలనే ఆలోచన వీరు ఇప్పుడు మొదలు పెట్టబోతున్నారు.
ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున కుజుడి యొక్క ప్రభావం కారణంగా ఎంతో యోగ్యమైనటువంటి ఫలితాలే పొందబోతూ ఉన్నారు. ప్రతి దాంట్లో కూడా వీరికి ఇప్పుడు కాన్ఫిడెన్స్ అనేది బాగా పెరగబోతూ ఉందండి. ముఖ్యంగా రేపటి రోజున వీళ్ళు చాలా డైనమిక్గా వ్యవహరిస్తారు. బ్రెయిన్ అనేది ఇప్పుడు షార్ప్గా మారుతుంది. ఎటువంటి పనైనా కూడా వీరు చాలా చిరాకు చిరాకుగా చేసుకుంటూ ఉంటారు. వీరి ఇంట్లో అనుకూలత అనేది బాగా పెరగబోతూ ఉంది. కుజుడి యొక్క సంచారం కారణంగా ఈ రాశి వ్యక్తులకు ధనధాన్యాభివృద్ధి విశేషంగా ఉండబోతుంది. రేపటి రోజున వీరి జీవితంలో మూడు పూలు ఆరు కాయలుగా వ్యాపారం అనేది సాగబోతుందని చెప్పొచ్చు. రేపటి రోజున ఈ రాశి వారికి చాలా వరకు కూడా వస్తు లాభం, వస్త్రలాభం కలగబోతుంది. ముఖ్యంగా వీరికి మనసు ఇప్పుడు సంతోషకరంగా మారబోతుంది. ధర్మసిద్ధి అనేది ఈ రాశి వాళ్లకు ఇప్పుడు కలగబోతుంది. అయితే ఇక్కడ జాగ్రత్త పడాల్సినటువంటి విషయం ఏమిటంటే అండి, కొన్నిసార్లు వీరు భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడే ప్రమాదం కూడా ఉంది. అయితే అవి కొంతకాలం వరకే ఉంటాయి. వీరికి ఉండే గొడవల నుండి సత్వరమే బయటపడగలుగుతారు. ఇక శుక్రుడు art and love, beauty, love, riches, ధనం, ఐశ్వర్యం, భోగం లాంటివి ఇవన్నీ కూడా ప్రసాదిస్తాడు. అయితే శుక్రుడి యొక్క అనుగ్రహం కారణంగా ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ఇంట్లో అదేవిధంగా వీరు పనిచేసే కార్యాలయంలో చక్కటి ఫలితాలే పొందుతారు. చాలా చక్కగా మీరైతే వ్యవహరిస్తారు. ఇంట్లో ప్రతి విషయాన్ని కూడా చాలా చక్కగా చేసుకుంటారు. అనుకూలంగా ఉండేలాగా మీరైతే వారిని చర్య తీసుకుంటారు. వీరికి వీళ్ళ ఫ్యూచర్ ఇంటెన్షన్స్ అనేది బాగా ఉంటుందండి. ఇంట్లో బంధువులతో, స్నేహితులతో మంచి పేరును వీళ్ళు గడిస్తారు. వీళ్ళు సెలబ్రేషన్స్ వాతావరణం ఎక్కువగా గడుపుతూ ఉంటారు. ముఖ్యంగా వీరి వీరి జీవిత భాగస్వామితోటి, సంతానంతో ఎక్కువ టైం స్పెండ్ చేసేందుకు అవకాశం అయితే దొరుకుతుంది. అదేవిధంగా వీరి ప్రాధాన్యత కూడా ఎక్కువగా అది అవుతూ ఉందని చెప్పొచ్చు. తర్వాత వీరు మిత్రులతోనూ కూడా చాలా మంచిగా గడుపుతారండి. వీరు ఆఫీసులో కూడా మంచి చక్కగా ఉండబోతుంది. ముఖ్యంగా వీరికి ఆఫీసులో పని చాలా నీట్గా చేస్తారు. ఆఫీసులో అందరు మనల్ని ఈ రాశి వాళ్ళైతే పొందగలుగుతున్నారు. ముఖ్యంగా వీళ్ళకి కౌలింగ్స్తో కొలీగ్స్తో కట్టి చక్కటి కోఆర్డినేషన్ అనేది ఏర్పడుతుంది. గొడవలు వీళ్ళతో ఇదివరకు ఏమైనా ఉన్నా కూడా పెట్టుకున్నా కనుక అవి ఇప్పుడు తొలగిపోతాయి. వీరితో గొడవ పడ్డ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు స్నేహంగా మారబోతూ ఉన్నారు. అంతకు మించి టైం అనేది ఈ రాశి వాళ్ళకి ఇప్పుడు ఏర్పడబోతుందండి. ముఖ్యంగా ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ధనపరంగా కొన్ని ఖర్చుల నుండి బయటపడతారు. అయితే డబ్బుల పరంగా వీళ్ళు కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. అదేవిధంగా వీరికి కాస్త భయం, బెంగ, బాధ అనేది కలిగి వాటి నుండి మీరు సత్వరమే బయటపడతారు. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున వీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం కాబోతుంది. వీళ్లకు ధనలాభం అనేది రెట్టింపుగా పెరగబోతుంది. వస్తు, వాహనం లాభం, వస్త్రలాభం చేకూరుతుంది. వీళ్లకు ఉండే భయం తొలగిపోతుంది. చేసే పనుల్లో అన్ని ఆటంకాలు ఎదురైనా దాన్ని వీరు అతి సులభంగా అధిగమించగలుగుతారు. రేపటి రోజున వీళ్ళకి చాలా అనుకూలంగా మారబోతుందండి. ఆ ఈ పని అవుతుందో లేదని భయం, బెంగ నుండి బయటపడతారు. చేయాలనే ప్రతి పని కూడా కాన్ఫిడెంట్గా చేస్తారు. మోటదానుల నుండి వీళ్ళకి భయం కలిగిన ఆ పనులు అనేవి ఈజీగా పూర్తి అవ్వగలుగుతాయి. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకి రేపటి రోజున ధనపరంగా బాగుందని చెప్పుకోవాలి. ఆర్థికపరమైన వృద్ధి అనేది కలుగుతుంది. వీళ్ళు చేసే ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. ఇంట్లో పరిస్థితులు వీళ్ళకి అనుకూలంగా మారతాయి. చేయాలి అనుకునే ప్రతి పని కూడా ఎప్పుడైతే వీరు చేయగలుగుతారో అదేవిధంగా కుటుంబంలో వీరికి ఐక్యమత్యత అనేది కూడా పెరగబోతుంది. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున ఏ డెసిషన్ తీసుకున్నా కూడా అది సక్సెస్ అవుతుంది. నిర్ణయం తీసుకునే సమయంలో చాలా ఆలోచించిన తర్వాతనే వీరైతే నిర్ణయం తీసుకోవాలి. ముఖ్యంగా వీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం కావడానికి ముందుగా ఆ పనికి సంబంధించిన చక్కటి ప్రణాళికలు అనేది సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున జాతకం ప్రకారం మనం చూసినట్లయితే కనుక వీరి జీవిత భాగస్వామి కారణంగా కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురయ్యే ప్రమాదం ఉందండి. కొన్ని పరిస్థితులు వీరికి మారబోతూ ఉన్నాయి. ఈ రాశి చెందిన స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, రేపటి రోజున మీకు మీ బంధువర్గం నుండి విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. అంటే మీకు ఆత్మీయులుగా ఉన్నవాళ్ళు, మీకు సన్నిహితులుగా ఉన్నవాళ్ళు, ఎన్నో సంవత్సరాలుగా మీ బంధం అనేది చాలా బలంగా కంటిన్యూ చేసుకుంటూ వస్తున్న వాళ్ళకైతే అటువంటి వారితో మీకు రేపటి రోజున విభేదాలు అనేవి వచ్చే సూచనలు అయితే కనపడుతున్నాయి. రేపటి రోజున మీకు కొన్ని సమస్యలు అయితే ఎదురు కాబోతున్నాయి. దానికి కారణము మీ జీవిత భాగస్వామి. అంటే పురుషులకు కానివ్వండి, స్త్రీలకు కానివ్వండి, మీ బంధువర్గంతో, మీ సన్నిహిత వర్గంతో విభేదాల కారణము మీ జీవిత భాగస్వామి కాబోతున్నారు. వాళ్ళతో మనస్పర్ధలు అనేవి వీరి మూలంగా రాబోతూ ఉన్నాయి. అంటే వారితో మనస్పర్ధలు వీరి మూలంగా ఉండబోతున్నాయి. అంటే చిన్న గొడవ పెద్దదిగా మారే ప్రమాదం ఉంది. అంటే వీరు తమకు సపోర్ట్గా నిలబడి వారితో గొడవలకు మీరు ఏరుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఈ రాశి వారికి జాతకం ప్రకారము మీ యొక్క సన్నిహిత వర్గంతో, బంధువర్గంతో గొడవలు, విభేదాలు వచ్చేటువంటి సూచనలు అయితే ఉన్నాయండి. అంటే మీరు మీ భాగస్వామి వలన మీరు వారితో విభేదాలు కొని తెచ్చుకుంటారు. అయితే మీ బంధం బలహీనపడడానికి మీ భాగస్వామి కారణమవుతారు. కాబట్టి ఈ పరిస్థితులు మీరు రాకుండా జాగ్రత్త పడాలంటే మీరు మీ మాటలను అయితే తప్పకుండా జాగ్రత్త పరుచుకోవాలి. అంటే మీ భాగస్వామి వలన అటువంటి పొరపాటు అనేవి జరిగింది అంటే మీరు న్యాయ న్యాయాలను అయితే ఒక్కసారి పరిశీలించాల్సినటువంటి అవసరం అయితే ఉందండి. మీరు గొడవకు దారితీస్తున్న పరిస్థితులు ఏంటి అనేది ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలించాలి. అలాగే ఈ గొడవలు ఎలా ఆగిపోతాయి అనేది కూడా మీరు ఒక్కసారి పరిశీలించి తెలుసుకోవాలి. బంధాలను అయితే అస్సలు వదులుకోకూడదు. అయితే ఈ రాశి వాళ్ళు రేపటి రోజున జాగ్రత్త పడితే ఇటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు. అంటే ఒకవేళ గొడవలకు దారితీసే పరిస్థితులు మీకు కనిపించినప్పుడు దాని నుండి బయటపడేందుకు మీరు మీ వంతుగా ప్రయత్నం అయితే చేయాలి. ఎందుకు అని అంటే ఇప్పుడు కనుక మీరు వారితో విభేదాలు కొని తెచ్చుకున్నారంటే మాత్రం ఎన్నో సంవత్సరాల పాటు ఎన్నో విభేదాలు అనేవి చాలా రోజుల పాటు ఈ పరిస్థితులు అయితే కొనసాగుతూ ఉంటాయి. ఇది మీకు మానసిక ఆందోళన గురి చేసే ప్రమాదం కూడా ఉంది. ఒకవేళ మీరు మీ సన్నిహితులతో, బంధువులతో విభేదాలు ఏమైనా వచ్చినప్పుడు మీరు ఒక వ్యక్తిని మధ్యవర్తిగా ఉంచి మాట్లాడడం అయితే మంచిది. లేదంటే నేరుగా మీరు మాట్లాడుకునే గొడవ తగ్గదు, తప్పితే పెద్దది అవుతుంది. కాబట్టి మీరు మీ బంధాలను అస్సలు వదులుకోవద్దు. ఎందుకంటే బంధాలను కాపాడుకోవడానికి ఎంత దూరమైనా వెళ్ళక తప్పదు. ఇక ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి దేవత ఆరాధనతో పాటు వీళ్ళు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అని కనుక చూస్తే కనుక రేపటి రోజున ఎటు మంగళవారం కాబట్టి మీరు ఎక్కడైనా సరే దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి చక్కగా ఆంజనేయ స్వామికి తమలపాకు మాల సమర్పించి సింధూరం ధరించడం ద్వారా మీకు ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు కూడా మీరు ఈ విధంగా ఆంజనేయ స్వామి దగ్గర సింధూరం సమర్పించి తమలపాకు మాల వేయడం వల్ల మీకు అన్ని విధాలు కూడా లక్ష్మీ అనుగ్రహము, ఆరోగ్య సమస్యలతో బాధపడే ఆరోగ్యం బాగుపడుతుంది. అన్ని రకాలుగా మీ ఇంట్లో అయితే మంచి మేలు జరుగుతుందండి. రేపటి రోజు మీరు ఖచ్చితంగా కూడా ఎక్కడైనా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి వెళ్ళి పూజ చేయించుకోండి. వ్యాపారంలో ఏదైనా అడ్డంకులు ఎదురైనా కూడా అవి కూడా క్రమక్రమంగా తప్పకుండా తగ్గుతు తగ్గుముఖం అయితే పడతాయి. మీరు ప్రతిరోజు కూడా వీలైతే పొద్దున్నే స్నానం చేశాక సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా మీకు ఆరోగ్యపరంగా కూడా అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. మీ మీ వంతు ఎవరైనా పేదలకు దాన ధర్మాలు చేయటం వల్ల కూడా ఏమైనా పాపపుణ్యాలు కుర్మ కర్మఫలాలు అనేవి ఉంటే తగ్గుముఖం పడతాయండి. మరి తెలిసినాకండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.